వినాయక చవితి సందడి మొదలైంది. ఊరువాడ బొజ్జ గణపయ్య విగ్రహాలు పందిళ్ల ఏర్పాటుతో యువత కోలాహలం చేస్తోంది. నగరంలో ఎటు చూసినా అడుగు నుంచి 10 అడుగుల ఎత్తు గణేష్ విగ్రహాలు విక్రయాలు ఊపందుకున్నాయి. విజయవాడ కేదారేశ్వరపేట నున్న మ్యాంగో మార్కెట్ ప్రాంతంలో విగ్రహాల కొనుగోళ్ల సందడి కనిపిస్తోంది. గతేడాది భారీ వర్షాలు, బుడమేరు వరద ముంపు కారణంగా విగ్రహాల తయారీదారులకు నష్టం వాటిల్లింది. అప్పట్లో విగ్రహాలు అమ్ముడు కాక సగం ధరకు ఇచ్చేందుకు వ్యాపారులు ముందుకొచ్చినా ప్రజల్లో ఉత్సాహం కనిపించలేదు. నాడు తయారీదారులు భారీగా నష్టపోయారు. ఈ ఏడాది కొంచెం ఆశాజనకంగా ఉందని తయారీదారులు చెబుతున్నారు.
వినాయక చవితి ఏడాదిలో వచ్చే తొలి పండుగకు ఊరు వాడ ముస్తాబవుతోంది. జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో, పల్లెలు, పట్టణాల్లో ఇప్పటికే సందడి మొదలైంది. యువజన ఆధ్యాత్మిక సంఘాలు, వినాయక ఉత్సవ కమిటీలు బహుళ అంతస్తుల్లో భారీ ఎత్తున చవితి పందిళ్లు ఏర్పాట్లు చేస్తున్నారు. ఎవరి స్తోమతకు తగ్గట్లు వారు విగ్రహాలు తయారు చేయిస్తున్నారు. కొందరు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసిన విగ్రహాలను కొనుగోలు చేస్తూ ఉండగా, మరికొందరు మట్టితో తయారు చేసిన గణనాథులను కొనుగోలు చేస్తున్నారు. పండుగకు ఒకరోజే మిగిలి ఉండటంతో ప్రజలు విగ్రహాల కొనుగోలు, మండపాలకు తరలించే పనిలో నిమగ్నమయ్యారు. వినాయకుడు విగ్రహాల తయారీకి కేంద్రమైన విజయవాడ నున్న మ్యాంగో మార్కెట్ కొనుగోలుదారులతో సందడిగా మారింది. విజయవాడ నున్న మ్యాంగో మార్కెట్లో గత కొన్నేళ్లుగా వినాయకుడి విగ్రహాలను తయారు చేస్తున్నారు. ఇక్కడ సుమారు 40కి పైగా వినాయకుడి విగ్రహాలు తయారు చేసే కేంద్రాలున్నాయి. సంవత్సరం పొడవునా దసరా, వినాయక చవితికి విగ్రహాలు తయారు చేసేవారుండగా, మరికొందరు వినాయక చవితి విగ్రహాలు తయారు చేసేవారున్నారు. 6 నెలల ముందు నుంచే విగ్రహాల తయారీలో నిమగ్నమవుతారు. ఒక్కో కేంద్రంలో 15 మందికి పైగా కార్మికులు ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్కో పని చేస్తుంటారు. కళాకారులు కూలీలతో ప్రతిమలను తయారు చేయించి వాటికి ఆకర్షణీయమైన రంగులద్ది వినాయక చవితికి సిద్ధం చేస్తారు. ప్లాస్టర్ ఆఫ్ పారిస్, కొబ్బరి పీచును వినియోగించి ప్రతిమను తయారు చేస్తారు. ప్రతిమ పటిష్టంగా ఉండేందుకు అడుగు భాగంలో ఇనుప స్టాండును ఉంచి స్థానికంగా లభించే రంగులతో ముస్తాబు చేస్తారు. ఒక్కో కేంద్రంలో వందల సంఖ్యలో విగ్రహాలు కొలువుతీరాయి. ఒక్కో విగ్రహం ఒక్కో డిజైన్, ఒక్కో ఆకృతితో అందంగా, ఆకర్షణీయంగా ఉన్నాయి. అడుగు విగ్రహాల నుంచి 15 అడుగుల విగ్రహాల వరకు ఇక్కడ ఉన్నాయి. ప్రతిమ సైజును బట్టి, ఆకృతిని బట్టి వేలల్లో ధరలు ఉండగా, భారీ ప్రతిమలను అత్యధికంగా లక్షలకు పైగా వెచ్చించి కొనుగోలు చేస్తున్నారు. వీటిని ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, సత్తుపల్లి, ఖమ్మం జిల్లాల నుంచి వచ్చి విగ్రహాలను కొనుగోలు చేస్తున్నారు.
మా సత్తెనపల్లి, పల్నాడు జిల్లా. మేము వినాయకుడు 14వ సంవత్సరం చేస్తున్నాము. ఇక్కడ వినాయకుడిని 1,10,000 పెట్టి కొనుక్కున్నాము. ఇక్కడ వాటిని తీసుకెళ్తున్నాము. 9 నవరాత్రులు ఉంటాయి. ఇంతకుముందు 61 అడుగులు విగ్రహం కూడా మేమే పెట్టాము సత్తెనపల్లిలో. మా అక్కడ సత్యసాయి యూత్ కమిటీ అండి. మేము మొత్తం చాలా బాగా చేస్తాం. అవకాశం ఉన్నవారికి మీకు కుదిరితే సత్తెనపల్లి పరిసరాల్లో ఉన్నవాళ్ళు మాకు హెల్ప్ చేయండి, రండి, మా పండుగను ఆస్వాదిద్దాం.
మొత్తం హ్యాండ్ మేడ్ అండి, మొత్తం హ్యాండ్ మేడ్, వాళ్ళు చేతితో చేసింది. మామూలుగా అచ్చులు చేసేది వేరండి, ఇది హ్యాండ్ మేడ్. దానికోసమే ఎంత డబ్బులు ఖర్చు పెట్టి చేయించుకున్నాం, బాగుండటం కోసం. అది మాకు ఇదేం లేదండి, పార్టీతో సంబంధం లేదు, అన్నిటికీ హ్యాపీగా ఉందాం, అందరూ హ్యాపీగా ఉందాం, అందరూ హ్యాపీగా చేద్దాం, పండుగ చేసుకుందాం.
మేము తాడేపల్లి నుంచి వచ్చాము, బైపాస్. బొమ్మ తీసుకెళ్దామని వచ్చాము. మరి రేట్లు ఏమన్నా <laughs> విపరీతంగా చూస్తున్నారు, మాట్లాడుకుని తీసుకెళ్దామని.
అంటే అంత దూరం నుంచి వచ్చారు?
అదే మార్కెట్లో బొమ్మలు బాగున్నాయని చెబుతున్నారు, అందుకని చూద్దామని అసలు చూసి.
ఎప్పుడు ఇక్కడ తీసుకెళ్తారా సార్?
విజయవాడలో తీసుకెళ్తాం.
గతంలో ఇప్పుడు పోల్చుకుంటే ఎట్లా ఉంది సార్?
అప్పుడు అంటే ఫస్ట్లో ఇచ్చేవాళ్ళం కొద్దిగా తక్కువ ఉండే, ఇప్పుడు ఏమైనా రేట్లు కొద్దిగా బాగా విపరీతంగా చెప్తున్నారు. ఇప్పుడు అది దాన్ని బట్టి చూసి
బొమ్మలు ఎట్లా ఉన్నాయి సార్? విగ్రహాలు
విగ్రహాలు అయితే బాగానే ఉన్నాయండి, చాలా బాగా చేశారు. ఈ మ్యాంగో మార్కెట్ కదా ఇది.
ఇక్కడ ఈ వినాయకుడు కొన్నికి వచ్చినాం, చూస్తే చాలా బాగుంది మార్కెట్ అదంతా. ఇప్పుడు డెలివరీ తీసుకోవాలా?
చూసారా ఏమన్నా బొమ్మలు?
చూసినాం, చాలా బాగున్నాయి. అవునవును, చాలా బాగున్నాయి.
ఫైనల్ చేశారా బొమ్మ ఏమన్నా?
ఫైనల్ చేసేసినాం.
ఎట్లా ఉన్నాయి అంటే ఎన్ని అడుగుల నుంచి ఎన్ని అడుగుల వరకు ఉన్నాయి ఏంటి?
చిన్న నుంచి పెద్ద ఇంట్లో పెట్టుకునే వాటి నుంచి అయితే పెద్ద అన్ని చేసేటట్టే ఉన్నాయి ఇక్కడ మార్కెట్లో, అంతా బాగున్నాయి.
అంటే మీరు ఎక్కడ చేస్తారండి బొమ్మ కొంటున్నారా? ఎక్కడ చేస్తారు?
విటెప్ యూనివర్సిటీలో.
యూనివర్సిటీలో చేస్తారు.
చాలా బాగా యూనివర్సిటీ.
ఎన్ని అడుగులు తీసుకున్నారు మీరు?
మేము 6 ఫీట్స్.
ఎట్లా ఉన్నాయి రేట్లు? ఎట్లా ఉన్నాయి?
రేట్లు కొద్దిగా హై ఉన్నాయి కానీ క్వాలిటీ బాగుంది, అంత బాగానే ఉంది.
మీరు పిఓపి తీసుకున్నారా లేకపోతే మట్టి తీసుకున్నారా?
పిఓపి.
మట్టి వినాయకుడిని ఎంకరేజ్ చేయాలి కానీ పిఓపి తీసుకున్నారు.
అంకుల్ మీరు నవ్వుతే ఎట్లా అంకుల్? మీరు అంకుల్
అంటే ఓకే చెప్పండి, మీరు అంటే ఎవ్రీ ఇయర్ అట్లా చేస్తుంటారా మీరు? ఎట్లా?
లేదు, అంటే కాలేజ్ అంటే కొద్దిగా షో ఉండాలా అని చెప్పి పీఓపీ తీసుకుంటాం. తీసుకుంటే మట్టి తీసుకుంటాం.
అది కాదు, ఈ Vinayaka Chavithi celebration every year చేస్తుంటారా?
పాస్ట్ 3 ఇయర్స్ నుంచి.
ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు పర్యావరణ హితం కాదని ప్రకృతి ప్రేమికులు చెబుతున్నా కొనుగోళ్లు తగ్గడం లేదు. పీఓపీ విగ్రహాలు ఆకర్షణీయంగా, అందంగా, కావలసిన సైజుల్లో లభిస్తూ ఉండటంతో ప్రజలు వాటివైపే మొగ్గు చూపుతున్నారు. ఇటీవల వర్షాల కారణంగా విగ్రహాలు నీటికి తడిసిపోయి వ్యాపారులు కొంత ఆందోళనకు గురైనా వెంటనే తేరుకున్నారు. 2 వారాల క్రితం వరకు విక్రయాలు బాగా జరిగాయని, ఆర్డర్లు చెప్పి వెళ్లారని, తర్వాత కొంత తగ్గిందని, పండుగకు ఒక్కరోజే ఉండటంతో మంగళవారం విక్రయాలు ఆశాజనకంగా ఉంటాయని రేపు తయారీదారులు ఆశిస్తున్నారు.
గాయత్రి వినాయకుడి బొమ్మల కంపెనీ అండి. నున్న మ్యాంగో మార్కెట్ 34 షాపు 35 35 34 షాప్ నెంబరు. మేము ఒక 25-30 సంవత్సరాల నుంచి చేస్తున్నాం ఇక్కడ. ఒక అడుగు నుంచి 12 అడుగుల దాకా బొమ్మలు తయారు చేస్తామండి. మట్టి విగ్రహాలు కూడా మేము తయారు చేస్తాం ఇక్కడ నున్న మ్యాంగో మార్కెట్లో. అన్ని రకాల కలర్స్ ఉంటాయి, మట్టి కలర్స్ ఉంటాయి. మాదంతా హోల్సేల్ వ్యాపారం అండి. రిటైల్ బేరం కూడా హోల్సేల్ రేట్లకే ఇస్తూ ఉంటామండి. అది
మట్టి విగ్రహాలు ఎన్ని అడుగుల ఎన్ని అడుగులు అంటే ఏ మట్టి తయారు?
ఒక అడుగు నుంచి అర అడుగు నుంచి ఒక అడుగు నుంచి ఉంటాయండి. ఒక అడుగు నుంచి 5 అడుగులు 4 అడుగుల దాకా ఉంటాయి. అది
ఏ మట్టితో తయారు చేస్తే ఎట్లా తయారీ విధానం ఎట్లా ఉంది?
తయారీ విధానం అంటే ఓ బేస్మెంటు లేయర్ ఓ 10% జిప్సం ఉంటుందండి, 90% మట్టి ఉంటుందండి. అది
ఎన్ని రోజుల నుంచి తయారు స్టార్ట్ చేశారు పండగకి? ఎన్ని రోజులు?
మేము ఒక 4 నెలల నుంచి స్టార్ట్ చేసాము. అది
4 నుంచి స్టార్ట్ చేస్తారు. సుమారుగా ఎన్ని బొమ్మలు తయారు చేస్తుంటారు?
మేము ఒక 2000 బొమ్మలు చిన్న బొమ్మలు తయారు చేస్తామండి. పెద్ద బొమ్మలు వచ్చేసరికి ఒక 150 ఇట్లా చేస్తాం.
ఎట్లా ఉంది సార్? లాస్ట్ పోయిన సంవత్సరం బుడమేరు వరద వల్ల నష్టం వచ్చింది.
నష్టపోయాం.
ఈ సంవత్సరం ఎట్లా ఉంది?
ఈ సంవత్సరం కూడా గత 2 వారాల నుంచి బేరం డల్ అయిందండి. 2 వారాలకు ముందు వ్యాపారం బాగుంది, ఈ 2 వారాలు డల్ అయింది వ్యాపారం, లాస్ నడుస్తుంది.
మీ పండగ ఇంకా రేపే ఒక రోజే ఉంది కదా, వస్తున్నారు ఎట్లా జనాలు?
రేపే ఉంది. లేదు, ఇక ఎవరో తక్కువ రావటం, ఎక్కువగా ఏం రావడం లేదు. ఇక రేపు ఏమన్నా ముందు రోజు కాబట్టి ఏమైనా వస్తే ఫుల్ ఫ్లో ఏమన్నా ఉండొచ్చు అనుకుంటున్నాం మేము. అది రేట్లు అంటే డౌన్ అయిపోయిందండి, రేటు డౌన్ అయిపోయింది.
రేట్లు ఎలా ఉన్నాయి? జనాలు రేట్లు బాగా ఎక్కువ ఉన్నాయి అంటున్నారు.
ఇక అంతే, బొమ్మ మోడల్ని బట్టి కొంచెం రేట్లు కూడా నడుస్తున్నాయి. అది
సుమారు ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి?
పెద్ద బొమ్మలు అంటే దాని సైజుని బట్టి ఆకారాన్ని బట్టి ఉంటాయండి రేట్లు, చెప్పలేము. అది.
పోయిన సంవత్సరం అంటే అండి వరదల వల్ల బాగా ఇబ్బంది అయింది, బొమ్మలు కొంచెం ఆగిపోయినాయి. ఈ సంవత్సరం చాలా బాగుంది, వ్యాపారం అంతా బాగానే ఉంది. వస్తారు, చుట్టుపక్కల నుంచి వస్తారు. మనకి ఖమ్మం దగ్గర నుంచి కానీ, ఇటు గుంటూరు కానీ, గుడివాడ కానీ, ఇక్కడ నూజివీడు, ఆగిరిపల్లి, అన్ని చోట్ల నుంచి వస్తారు. కొంచెం బాగానే ఉన్నాయి రేట్లు, అవి కొంచెం బాగానే పెడుతున్నారు, ఇబ్బంది ఏం లేదు. ఈ సంవత్సరం వరకు బాగానే ఉందండి.
అంటే ఎన్ని అడుగుల నుంచి ఎన్ని అడుగులు ఉన్నాయి?
3 అడుగుల నుంచి మనం 12 అడుగుల దాకా చేస్తాం బొమ్మలు.
సుమారు ఎన్ని రోజుల నుంచి తయారు చేస్తారు?
మేము సంవత్సరం అంతా ఇదే పనిలో ఉంటామండి. మేము వినాయక చవితి వెళ్ళిపోయిన దగ్గర నుంచి మళ్ళీ అమ్మవార్లు చేస్తాం, మళ్ళీ సంవత్సరం అంతా చేసుకుంటూనే ఉంటాం. ఇదే పని మాకు, విగ్రహాలే తయారు చేస్తాం.
విగ్రహాలు తయారు చేస్తారు. దీని మీద ఎంతమంది ఆధారపడి ఉన్నారు అంటే కార్మికులు కానీ వాళ్ళు అంటే మీ దగ్గర?
మా దగ్గర ఉన్న వాళ్ళు అయితే 15 మంది ఉంటారండి. అందరూ మన దగ్గర పని చేసేవాళ్ళే. అంటే ఇది ఏంటంటే కాంట్రాక్ట్ బేస్ కింద ఉంటుంది. బొమ్మ పోసేది ఒకరు, రంగు పని చేసేది ఒకరు, కళ్ళు గీసేది ఒకరు, అలా ఉంటుంది అనమాట. అలా ఇస్తూ ఉంటాం వర్కులు.
అన్నీ పిఓపీలేనా లేకపోతే మట్టి బొమ్మలు కూడా ఉన్నాయా?
మట్టి బొమ్మలు అంటే నిలబడవండి. మట్టి బొమ్మలు 2 అడుగులు మించి మూడో అడుగుకి ఇంకా నిలబడదు. దానికోసం అందరం పిఓపి చేయాల్సిన అవసరం, అందుకే పిఓపి చేస్తున్నాం.
కొంటున్నారా జనాలు ఎట్లా?
కొంటారు మేడం. అంటే మట్టి బొమ్మ నిలబడదు కదా, నిలబడినందుకు మరి పిఓపి నిలబడుతుంది బొమ్మ, దానికోసం చేస్తాం బొమ్మలు.
నున్న మ్యాంగో మార్కెట్లో కొంతమంది మట్టి విగ్రహాలను కూడా తయారు చేస్తున్నారు. అడుగు నుంచి 5 అడుగుల విగ్రహాలను తయారు చేసి విక్రయిస్తున్నారు. వాటికి ఆకర్షణీయమైన రంగులు అద్దుతున్నారు. విగ్రహాల సైజును బట్టి వాటి ధరలున్నాయి. 1000 రూపాయల నుంచి 10,000 పైన వరకు సైజును బట్టి ధరలు పలుకుతున్నాయి. కేదారేశ్వరపేట సిమెంట్ ఫ్యాక్టరీ వద్ద కోల్కతా నుంచి తీసుకొచ్చిన మట్టి విగ్రహాలను విక్రయిస్తున్నారు.
గంగాజలం మట్టితో తయారు చేసిన విగ్రహాలు చూడముచ్చటగా, అందంగా, ఆకర్షణీయంగా ఉన్నాయి. విగ్రహాలపై నీళ్లు వెయ్యంగానే మట్టి కరిగిపోతుందని విక్రయదారులు చెప్తున్నారు. ప్రజలు వస్తున్నారు, చూసి ధరలు అడిగి వెళ్ళిపోతున్నారని, తాము అటు ఇటుగా ధర తగ్గించే ఇస్తున్నామని వ్యాపారులు పేర్కొంటున్నారు. అడుగు ఎత్తుతో మట్టితో చేసినవి అలంకరణను బట్టి 1000 రూపాయల వరకు ధర పలుకుతోంది. ఇంకాస్త చిన్న వాటిని 900 రూపాయల నుంచి 1000 మధ్యలో విక్రయిస్తున్నారు.
అండి బొమ్మలు ఇవి కలకత్తా బొమ్మలు, మన మట్టి కాదు ఇది, గంగాజలం మట్టి.
హ్మ్. ఆ!
ఊరకనే వాళ్ళకి వాటర్ పడితే కరిగిపోతాయి.
ఆ!
కానీ అక్కడ 3000, 3500 ఖరీదు అయితే ఇక్కడ 2000, 1800, 2500 అలాగ అడుగుతున్నారు.
ఆ! ఆ! ఆ!
బేరాలు లేవు.
ఆ!
నైట్ పోగలు ఇక్కడే ఉంటున్నాం కానీ వ్యాపారాలు లేవు. కస్టమర్ కూడా బాగా తక్కువ.
ఆ!
మన కరోనా వచ్చిన బట్టి బేరాలు అంత ఇప్పుడు 4-5 సంవత్సరాలు బట్టి అసలు బాగా డల్గా ఉంటున్నాయి, వ్యాపారాలు లేవు.
అంటే ఎన్ని అడుగుల నుంచి ఎన్ని అడుగులు ఉన్నాయి బొమ్మలు?
మా దగ్గర 4 అడుగుల వరకు ఉన్నాయి.
ఆ!
అడుగు బొమ్మ కాండి 4 అడుగుల వరకు ఉన్నాయి.
ఆ! మామూలుగా మట్టి బొమ్మలని చాలా చోట్ల అమ్ముతున్నారు. అవి మట్టి బొమ్మలు కాదు.
అవి కాదండి, ఇవి ఈ గంగాజలం ఊరకనే ఫినిషింగే తెలిసిపోద్ది మన మట్టికి ఆ మట్టికి.
హ్మ్. అవును. హ్మ్.
కానీ జనాలకి అయితే తెలియదు. ఏదైనా మట్టి బొమ్మ అంటే మట్టి బొమ్మ అంటున్నారు. ఫినిషింగ్ కూడా చాలా తేడా ఉంటుంది దానికి దీనికి.
ఆ! హ్మ్.
కానీ ఒక వ్యాపారాలు లేవు బాగా.
అంటే దీని మీద మక్కువ చూపెట్టలే అందరూ పీఓపీ మీద పడుతున్నారా అందరూ?
ఇద్దరు ప్లాస్టర్ బ్యారేజ్ కొద్దిగా మారారు, పర్వాలేదు.
ఆ!
ఇదివరకు ప్లాస్టర్ బ్యారేజ్ బాగా కొనేవాళ్ళు, కానీ ఇప్పుడు మట్టి బొమ్మ మట్టి బొమ్మ అడుగుతున్నారు.
ఆ!
వస్తున్నారు, చూస్తున్నారు, రేటు చెప్తేమో వెనకాడుతున్నారు.
ఆ! ఆ!
కానీ వాటి గురించి తెలియట్లేదు.
ఆ!
మట్టి బొమ్మలే వాడాలి వాడాలని చెప్తున్నారు కదా.
ఆ!
మరి రూపాయి ఎక్కువ పెడితే మట్టి బొమ్మ మంచి బాగా ఫినిషింగ్తో బాగుంటాయి బొమ్మలు.
హ్మ్. హ్మ్.
కిరాయిలు కూడా కలకత్తా నుండి ఎక్కువే, చాలా ఎక్కువ.
ఆ!
అది
అంటే ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి సుమారుగా? హ్మ్.
సుమారు 4000, 5000 ఉన్న బొమ్మను పట్టించి 1500, 2000, 1000 రూపాయలు కాండి, 500 కాండి ఉన్నాయి మా కాడ.
ఆ! ఆ!
100 రూపాయల బొమ్మలు కూడా ఉన్నాయి, చిన్న బొమ్మలు అవి 100 రూపాయలు, అది ఫిక్స్ రేట్.
500. ఆ! ఆ!
అవి ఇవి సూచి చూడనట్టు ఇస్తున్నాం.
హ్మ్.
100 బొమ్మకు 150 చూసుకొని ఇస్తాను.
హ్మ్.
అదే రేట్ అనుకొని మేము ఉండట్లేదు.
ఆ!
మరి ఎంత కష్టపడుతున్నాం, బొమ్మకు 150 లేదు మనం అక్కడ కానీ తెచ్చి ఈ రోడ్డు మీద ఉండి అవంతా బేరాలు కొద్దిగా డల్గా ఉన్నాయి.
ఆ!
కస్టమర్ కూడా కొద్దిగా సూచి చూడనట్టు కొంటే మాకు కూడా సంతోషం.
వినాయకుడి విగ్రహాలు ఆకర్షణీయంగా, అందంగా, విభిన్న ఆకృతుల్లో లభిస్తున్న వాటి ధరలు మాత్రం ఎక్కువగా ఉన్నాయని కొనుగోలుదారులు చెప్తున్నారు. గతంతో పోలిస్తే ధరలు కొంచెం ఎక్కువగానే ఉన్నాయని అంటున్నారు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఏంటి?
మేము ముత్యాలంపాడు నుంచి వచ్చామండి.
హ్మ్.
ముత్యాలంపాడు చిన్నదే మనకు అందుబాటులో ఉంది తీసుకుందామంటే 14,000 10,000 నుంచి పైనే కానీ తక్కువ చెప్పట్లా ఏ బొమ్మ కూడా.
హ్మ్. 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 హ్మ్.
ఖాళీగానా
ఏం చేస్తాం బొమ్మని మనం తక్కువలో మన బడ్జెట్లో తీసుకోవాలంటే వచ్చే టైం కనపట్ల
హ్మ్.
వెళ్ళావా వెళ్ళలేదా? ఒక మాల అపార్ట్మెంట్కి వచ్చాను అనుకోండి, ఏదో బ్యాండ్ మీద ఇదిగా
దేవుణ్ణి ఏం అర్థం అవట్లా.
ఎక్కడెక్కడ తిరిగి అంటే ఇక్కడే రావడం చూసారు?
మేము సిమెంట్ ఫ్యాక్టరీ దగ్గర అంత చూసామండి. అంతా చూసి మ్యాంగో మార్కెట్కి వచ్చాం మేము.
బొమ్మలు ఎట్లా ఉన్నాయి? బాగున్నాయి?
ఆ బొమ్మలు బాగున్నాయండి. మనకు కూడా న్యాచురాలిటీ చూపిస్తున్నారు బాగా. చాలా బాగున్నాయి విగ్రహాలు చూస్తుంటే.
ఇప్పుడు మన కాలేజీలో అయితే ప్రతి పండగ మనం గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. అదేవిధంగా మన మరాఠీవి మేము కలిసి వినాయక చవితి అయితే మన కాలేజ్లో చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నాం 5 రోజుల పండగని. అందులో భాగంగా ఈరోజు మనం ఇక్కడ గన్నవరం దగ్గర ఉన్న నూనె మ్యాంగో మార్కెట్లో వచ్చి గణేష్ విగ్రహం పర్చేస్ చేసాము ఆల్రెడీ. అది డెలివరీ తీసుకోవడానికి ఈరోజు వచ్చాము. రేపు కాదు ఎల్లుండి మేము మార్నింగ్ సెలబ్రేట్ చేసుకోబోతున్నాం వినాయక చవితి మా కాలేజ్లో విట్టేపీ యూనివర్సిటీ.
నున్న మ్యాంగో మార్కెట్లో కేదారేశ్వరపేట సిమెంట్ ఫ్యాక్టరీ వద్ద విగ్రహాలు పెద్ద ఎత్తున పెట్టి విక్రయాలు జరుపుతున్నారు. అయితే వ్యాపారులు మాత్రం ప్రస్తుతం తయారీకి వినియోగించే ముడిసరుకు, కూలీల ధరలు, స్థలం అద్దె పెరిగిపోవడంతో వ్యయం ఎక్కువ అవుతోందని చెప్తున్నారు.
5 అడుగుల కానించి 13 అడుగుల వరకు తయారు చేస్తున్నాం. ఏంటి డిమాండ్ అయితే లేదు. వ్యాపారాలు లాస్ట్ ఇయర్ వరదల వల్ల నష్టపోయాము. ఆ మిగిలిపోయిన బొమ్మలు మళ్ళీ పెయింటింగ్ చేసి చేస్తున్నాం. అది అంతా డబుల్ ఖర్చు అవుతుంది. డిమాండ్ అయితే ఏం లేదు బొమ్మలకి.
అంటే ఎక్కడెక్కడ నుంచి వస్తున్నారు?
వస్తున్నారు ఒంగోలు, గుంటూరు, చుట్టుపక్కల మన జిల్లాలు, పశ్చిమ గోదావరి, ఈస్ట్ గోదావరి అందరూ వస్తున్నారు. కానీ డిమాండ్ లేదు.
అంటే ఆశించినంతగా లేదు. అంటే ఎక్కువగా ఏ బొమ్మలు?
డిమాండ్ లేదు. వర్క్ రేట్లు పెరిగినాయి, మెటీరియల్ రేట్లు పెరిగినాయి, మెటీరియల్ ప్రతిదీ పెరిగింది, వర్క్ రేట్లు పెరిగినాయి, పెయింటర్లకి వేరు, కళ్ళు గీసే వాళ్ళకి వేరు, ప్రతిదీ పెరిగినాయి.
ఎంతమంది పనిచేస్తున్నారు సుమారు కార్మికులు?
ఇక్కడ మా గోడౌన్ దగ్గరికి వస్తారు 15 మంది వర్క్ చేస్తారండి.
ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు?
దగ్గర దగ్గర 5 నెలల నుంచి.
5 నెలల నుంచి చేస్తున్నారు.
సమ్మరు మే అయిపోయిన కాడి నుంచి స్టార్టింగ్.
స్టార్ట్ చేశారు.
ఇంక ఇదే పని మాకు.
సుమారుగా ఈ సంవత్సరం ఎన్ని సిద్ధం చేశారు?
ఈ సంవత్సరం మేమంటే ఈ గోడౌన్లో అయితే 80 బొమ్మలే సార్, 85.
ఇంకా వేరే చోట్ల గోడౌన్ వేరే 85 బొమ్మలు తయారు చేశారు.
ఈ గోడౌన్ వరకు 85.
అంటే ఇందులో పాతయే మళ్ళీ ఉన్నాయి కొన్ని?
పాతవి లేవు సార్, మొత్తం రీమోడలే.
అన్నీ కొత్తయే.
పాతవి అసలు తీలే మేము బయటికి.